Welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మన ముందటికైతే కొన్ని వెహికల్స్ వచ్చినాయి మన కన్సల్టెన్సీలో. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ, మహాదేవపూర్ రూట్లో ఉంటుంది. జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే ఊరు. మనది మహాదేవ్ మహాదేవపూర్ రూట్లో ఉంటుందండి. మన మహాదేవపూర్ కాదు, మనం నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం వెహికల్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే యూనికాన్లు, గ్లామర్లు, ఫ్యాషన్ ప్రోలు, ఎక్సెల్ హండ్రెడ్స్, యాక్టివా స్కూటీ ఇవన్నీ కొత్తగా వచ్చినాయండి. ఇంకొన్ని మా గ్రూప్లో ఉన్న వాళ్ళకి కూడా కొన్ని అంటే వెహికల్స్ పెట్టినాం. ప్రజెంట్ అయితే ఈ రోజు ఈ టైంకి ఉన్న వెహికల్స్ అయితే ఇవి. ఆ, మనం ముందుగా మాట్లాడుకునే సిబిజెడ్ అండి. ఇది two thousand twelve model vehicle, రెండు వేల పన్నెండు మోడల్. బండి ఆల్ ఓవర్ ఆల్ కండిషన్లోనే ఉంది. బండి ఒకటి బ్యాటరీ లేదండి, ఇంకొకటి వచ్చేసి విండ్ స్క్రీన్ వేసుకోవాలి. ఇది నార్మల్గా దొరకకుంటే మొత్తం వైజర్ వేసుకోవాల్సి వస్తుంది. ఇది రెండు వేల పన్నెండు మోడల్, ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఒకటి సాక్స్ ఆయిల్ సీల్ పోయిందండి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. నార్మల్గా పొక్కలలో వచ్చినప్పుడు సౌండ్ వస్తుంది. ఈ వెహికల్స్ వచ్చేసి ఇప్పుడు పదహారు వేల రూపాయలు ఉందండి, అంతే నెగోషియబుల్ అవుతుంది. ఇంకా కూడా డిస్క్ కానీ నార్మల్ బండి స్టార్టింగ్ కానీ ఏం ప్రాబ్లం లేదు ఇంజన్ పరంగా అయితే. ఇది సిబిజెడ్ ఎక్స్ట్రీమ్, ఇది ఓల్డ్ మోడల్. ఇంకొకటి యూనికాన్ అండి, ఇది eighteen model vehicle, two thousand eighteen model. ఇది రెండు వేల పద్దెనిమిది పదిహేను సారీ పన్నెండు నెలలు అండి. ఆల్మోస్ట్ నైన్టీన్ ఇది. టైర్లు కానీ ఇంజన్ కండిషన్, దీనికి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఫ్రంట్ డిస్క్ అసలే లేదండి. ఒకటి ఫ్రంట్ డిస్క్ వేసుకోవాలి, ఇంకొకటి వైజర్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే కలర్ షేడ్ అయింది వెహికల్. ఇంకొకటి ట్యాంక్ కానీ నార్మల్ ఇంజన్ కానీ అన్ని ఆల్ ఆల్ కండిషన్లో ఉంది. ఇది రెండు వేల పద్దెనిమిది పన్నెండు వందల వెహికల్, కేవలం మనకు ముప్పై తొమ్మిది వేలు అండి. ఇది మార్కెట్లో నార్మల్గా ఫిఫ్టీ ఫైవ్ నడుస్తుంది బిఎస్ ఫోర్ బండి కాబట్టి. ఆల్మోస్ట్ వన్ మంత్ అయితే టూ థౌసండ్ నైన్టీన్ అవు. ఇంకొకటి కూడా యూనికానే, ఈ వెహికల్ వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్, ఇది ఆ, రెండో నెల వెహికల్, టూ థౌసండ్ ఎయిటీన్ రెండు. ఇది రెండు వేల పద్దెనిమిది పన్నెండో నెల, ఇది రెండు వేల పద్దెనిమిది రెండో నెల వెహికల్. ఇది ప్యూర్ ఎయిటీన్ అండి, ఎండింగ్ ఎండింగ్ అసలే కాదు. ఇది నార్మల్గా ఫ్రంట్ టైర్ వాంటెడ్ అంటే వాంటెడ్లో ఉంది, వెనక టైర్ అయితే సిల్ టైర్ ఉందండి. ఇది కూడా వైజర్ అనేది పడుతుంది అండి. నార్మల్గా బండి కింద పడ్డట్టున్నది, ఈ క్రోమ్ సిల్వర్ క్రోమ్ అనేది నార్మల్ గీతలు పడ్డాయి. ఇంజన్ కానీ నార్మల్గా ఇంకా విషయం డిస్క్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. దీనికి ఒక టైర్ వేసుకోవాల్సి వస్తుంది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, ఇది మనకు ముప్పై రెండు వేలకు ఉందండి జస్ట్. ఇది two thousand eighteen thirty five ఉంది. ఆ, ఇంకొకటి యూనికానే, ఈ వెహికల్ కూడా ఈ వెహికల్ కూడా చాలా బాగుందండి. బండి ఒకటి బ్యాటరీ వేసుకోవాలి అంతే. ఇది రెండు వేల పన్నెండు మోడల్ వెహికల్ అండి. ఇది ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది బండి. నార్మల్లీ బండి కండిషన్ మట్టుకి చాలా బాగుంది. ఒకటి బ్యాటరీ వేసుకోవాల్సి వస్తుంది. ఈ మూడు వెహికల్స్ కంపల్సరీగా బ్యాటరీ అనేది పడుతుందండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత బండి చూసుకున్నాక రేట్ నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇంకొకటి మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న హీరో గ్లామర్లు కూడా వచ్చినాయండి, ఇంకా కూడా వస్తున్నాయి. మీరు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. బిఎస్ ఫోర్ మొత్తం ఆ ఈ మార్చి, మే, ఏప్రిల్ మొత్తం కొత్త కొత్త వెహికల్స్ తోనే మేము ముందటి అవుతుంటామండి. ఎందుకు ఇంతకుముందు పాత వెహికల్స్ అనేవి అమ్మడం జరిగిందంటే, నార్మల్గా మేము ఈ- ఆ కొత్త వెహికల్స్ తీసుకురాగా కొన్ని మిగిలిపోయిన ఉన్న వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. అవన్నీ ఇన్ని రోజులు అమ్మినాం మార్చి నెల. ఇప్పుడు ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇక మన సేల్ అనేది. చూడండి, ఇంకో ఇది ఈ వెహికల్ వచ్చేసి హీరో గ్లామర్ అండి. ఇది two thousand sixteen model vehicle. పేపర్లు ఎక్కడికంటే అక్కడికి సీసీ వస్తుంది. ఇవి కూడా యూనికార్న్ కూడా మనకి ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుంది అండి. ఇది టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ బండి, సీల్ టైర్లు ఉన్నాయండి. ఇంజన్ కండిషన్ కూడా చాలా అంటే నార్మల్ గా యావరేజ్ గానే ఉంది బండి ఇంజన్. దీని రేట్ వచ్చేసి కేవలం అంటే కేవలం మనకి ఇరవై తొమ్మిది వేల రూపాయలు అండి. Two thousand sixteen model Glamour, tomato red colour, two thousand engine average ఉంది. అంటే మీరు యావరేజ్ అంటే బోర్ కట్ చేసుకోవాల్సి వస్తుంది ఫ్యూచర్లో ఒక వన్ ఇయర్ తర్వాత. ప్రజెంట్ స్మోక్ అయితే లేదు, బట్ స్టార్ట్ అయింది ఇప్పుడే. బ్యాటరీ కూడా పడుతుంది అండి దీనికి. ఇంకొక two thousand nineteen model Glamour ఇది. ఈ మా ఇక దీన్ని చెప్పడానికి కూడా ఏం లేదు. సెల్ఫ్ కానీ, బ్రేక్ లైనర్లు కానీ, ఇంజన్ ఆయిల్ కానీ, ఆ టైర్లు కానీ, నార్మల్ పేపర్స్ అన్ని చాలా అంటే చాలా బాగున్నాయండి బండి. సింగిల్ హ్యాండ్ వెహికల్ ఇది. టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అండి. మనకు బండి మార్కెట్లో వచ్చేసి ఇది సిక్స్టీ ఫైవ్ అట్లా నడుస్తుంది బిఎస్ ఫోర్ కాబట్టి. ఇది మన దగ్గర కేవలం ఫార్టీ ఎయిట్ థౌసండ్కి ఉందండి. హీరో గ్లామర్ బిఎస్ ఫోర్ అండి. ఇది టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ ఇది. ఇంజ- ఇది నార్మల్ మార్కెట్లో అయితే ఫార్టీ ఫైవ్, థర్టీ ఎయిట్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్స్ ఉంటాయి. మన దగ్గర అయితే twenty five twenty nine thousand ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అవుతుంది. ఇంకొకటి మా కొంతమంది లేడీస్ కూడా పెడుతుళ్ళు మాకు, అన్న ఆటో మీరు ఓన్లీ బైక్లే అమ్ముతారా, స్కూటీలు అమ్మరా అని. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి. ఇది two thousand sixteen twelve month vehicle. ఈ బండి సెల్ఫ్ కానీ, ఇంజన్ కానీ, టైర్లు కానీ, పేపర్లు కానీ అన్ని ఆ చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు అండి. వెహికల్ చూడండి, అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది. ఫుల్ సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి బండి. మన కాటారం లోకల్ వెహికల్ ఇది. ఇది మనకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. Two two thousand sixteen model just twenty eight thousand ఉంది. బయట మార్కెట్లో మటుకి థర్టీ ఫైవ్ కంటే తక్కువ రాదు. దీంట్లో చెప్పడానికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదండి. బండికి పేపర్లు క్లియర్, ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుంది. ఇంకా ఎక్సెల్ హండ్రెడ్ అండి. నార్మల్గా రైతులకు యూజ్ అయ్యే వెహికల్. బండి సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ ఇది. ఈ టీవీఎస్ ఎక్సెల్ హండ్రెడ్ ఇది హెవీ డ్యూటీలో కంఫర్ట్ అండి. నార్మల్గా సింగిల్ సీట్ వస్తుంది. ఈ బండికి దీనికి దీనికి తేడా ఏంటంటే ఈ బండి కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది. నార్మల్గా మనం సేల్ ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ ఎయిటీ five ఉందనుకో ఎక్స్ షోరూమ్, నార్మల్ షోరూంలో ఇది ఒక ఫైవ్ థౌసండ్, త్రీ థౌసండ్ ఎక్కువ ఉంటుంది అంతే. ఇది two thousand twenty two model అండి. మనం ముందైతే ఫార్టీ త్రీ థౌసండ్కి ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అవుతుంది. మనకి పేపర్లు ఎక్కడికంటే అక్కడికి సీసీ కూడా వస్తుందండి. నీట్గా ఉంది బండి, చాలా బాగుంది. ఇంకొకటి ట్వంటీ వన్ మోడల్ అండి. ఇది ఎక్సెల్ హండ్రెడ్, సీల్ టైర్లు ఉన్నాయండి రెండు. కాకపోతే బండి టీఆర్ మీదనే ఉందండి. మనకి ఇరవై ఐదు వేల రూపాయలే ఉంది బండి. చెప్పాలంటే మీకు ప్రాబ్లం అనేది యోక్ సెట్ ఒకటి పడుతుందండి. యోకు ఖరాబ్ అయిపోయింది, ఇరిగింది. అంత మించి అయితే సెల్ఫ్ కానీ అన్ని ఆల్ కండిషన్లో ఉంది. ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకు ఇరవై ఐదు వేలు ఉంది. నెగోషియబుల్ అని అవుతుంది. ఇది మన భూపాలపల్లి డిస్టిక్ బండి. మీరు ఒకవేళ తిప్పల వాడితే నార్మల్ రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది. ఇంకొకటి బిఎస్ ఫోర్ అండి. ఇది ఎక్సెల్ హండ్రెడ్. ఇది కూడా సెల్ఫ్ వెహికల్. ఈ మూడు సెల్ఫ్ వెహికల్ అండి మన ముందు ఉన్నాయి. ఇంతకుముందు ఒకటి సెల్ఫ్ లేని ఒక రెండు మూడు ఉండే, అది అమ్ముడు పోవడం జరిగింది. ఇది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి. ఇంజన్ నార్మల్గా అంటే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నదండి. మరీ ఫిఫ్టీ కూడా లేదు బండి, మరీ హండ్రెడ్ లేదు. ఇది ఎక్సెల్ హండ్రెడ్ బండి. ఓన్లీ పెట్రోల్ పోయాలి, ఇందులో ఇంజన్ ఆయిల్ కలుపుడు అనేది ఉండదు. నార్మల్ ఇంజన్లో ఇంజన్ ఆయిల్ పోసుకోవాలి. ఇది two thousand nineteen model vehicle అండి. మనకు బండి పేపర్లు కూడా అన్ని క్లియర్ ఉన్నాయి. మనకు జస్ట్ ఇరవై ఎనిమిది వేల రూపాయలకు ఉందండి. ఇంజన్ మట్టుకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖరాబ్ అయిపోయింది బండి. ఇంకొకటి యాక్టివా అండి. ఇది త్రీ జీ వెహికల్. ఇంతకుముందు పెట్టింది అది బ్లాక్, ఇది సారీ ఇంతకుముందు అన్నది అది వైట్ కలర్ సిక్స్టీన్, అది సిక్స్టీన్ మోడల్, ఇది ఫోర్టీన్ మోడల్ అండి, సారీ ఫోర్టీన్. ఇది కూడా ఇంజన్ చాలా బాగుంది. బండి రేట్ జస్ట్ పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. మనకు బ్యాటరీ వేసుకోవడం జరుగుతుంది అండి ఈ బండ్ల. అంతే, అంత మించి రిపేర్లు అనేటివి లేవు. టైర్లు కూడా ఫ్రంట్ టైర్ ఒకటి నార్మల్ ఉంది కానీ వెనక చాలా బాగుంది. ఈ టీవీఎస్ జూపిటర్ మీకు ఇంతకుముందు పెట్టిన వీడియోలో కూడా ఉంది. బండి అమ్మడు పోలేదు, సో అందుకే ఇది మళ్ళీ పెట్టడం జరుగుతుందండి. టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ మనకు జస్ట్ ఇరవై మూడు వేల రూపాయలు ఉంది. బండి కంపల్సరీగా వాంటెడ్ బ్యాటరీ అండి, అంతే. ఈ ప్రజెంట్ వచ్చిన వెహికల్స్ అయితే ఇవి ఉన్నాయి. పొద్దునకు ఇంకొన్ని కూడా పోయినాయి కానీ మావాడు కొంచెం మా యూట్యూబ్ మెయింటైన్ చేసే అతను మాకు అందుబాటులో లేక కొన్ని వెహికల్స్ అమ్మడం కూడా జరిగిందండి. ఇలా ఇప్పుడు ప్రజెంట్ ఇంకొన్ని వెహికల్స్ ముందు చూడండి. ఈ పల్సర్ బండి అండి. ఇది నార్మల్గా two thousand ten model vehicle. ఇది కేవలం మనకు సిక్స్టీన్ థౌసండ్ రూపీస్కి ఉందండి. చాలా నీట్గా ఉంది బండి. టైర్లు కూడా చాలా బాగున్నాయండి. ఈ ప్యాషన్ ప్లస్లు ఈ మూడు మీకు మనకు ఇంతకుముందు వీడియోలో పెట్టినాయి. నార్మల్గా ఫిఫ్టీన్ థౌసండ్కే ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ చూసుకోవచ్చు. ఇది ప్యాషన్ ప్రో అండి, టూ థౌసండ్ లెవెన్ మోడల్. మనకు కేవలం పద్దెనిమిది వేల రూపాయలకు ఉందండి. ఇంజన్ కానీ నార్మల్గా మనకు దీంట్లో ప్రాబ్లం అనేది వస్తే ఒక కీ కీ సెట్ వేసుకోవాల్సి ఉంటుంది అంతే. అంత మించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది హోండా ట్రిగ్గలు, ఇది పల్సర్ అండి, బజాజ్ పల్సర్. ఈ రెండు పదహారు వేల రూపాయలకు మాత్రమే ఉన్నాయి. టైర్లు కానీ నార్మల్ ఇంజన్ కండిషన్ చాలా బాగున్నాయి. బండి రేట్లు ఎందుకు తక్కువ ఉన్నాయంటే చాలా మంది అడుగుతుళ్ళు, అన్న మీరు బయట ఇచ్చే మార్కెట్ కంటే ఇంకా తక్కువ ఎందుకు ఇస్తారంటే మేము కొంచెం తక్కువలో ప్రాఫిట్ చూసుకుంటామండి. అలానే మాకు మేము కొనడం కూడా తక్కువలో కొంటాం. సో అందుకనే తక్కువలో ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఏదో పెద్ద ప్రాబ్లం ఉన్నాయి, ఇంజన్లు అయితే పర్ఫెక్ట్ ఉంటాయి. మేము ఏదన్నా పోతే పోయిందనే చెప్తాం, మంచిగా ఉన్నాయంటే మంచిగా ఉన్నాయని అంటాం, లేదంటే మాకు తెలియదు అంటే తెలియదు అంటాం. వచ్చిన వాళ్ళని మట్టికి మోసం చేయడం అనేది ఉండదండి. చాలా మంది యూట్యూబ్ మిత్రులు కూడా మనకు వస్తుళ్ళు కస్టమర్లు. అలాంటి వాళ్ళకు కొన్ని వెహికల్స్ నచ్చినా నచ్చకుండా అన్ని సర్దుబాటు చేస్తున్నామండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఎవరన్నా నార్మల్గా మేము డే బై డే నోటిఫికేషన్ రావాలనుకున్నా కానీ మా ఛానల్ యొక్క బెల్ బటన్ మీద నొక్కితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇంకొక విషయం, మా నెంబర్ మళ్ళీ ఒకసారి రివీల్ చేస్తున్నాం, nine triple zero three two one seven six three. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు వాట్సాప్ గ్రూప్ వస్తుందండి. అందులో కేవలం మెసేజ్ మాత్రమే, అంటే మేము ఎవ్రీ వెహికల్ని ఒక ఫోర్ పిక్స్ తీసి ఆ గ్రూప్లో కూడా పెడతామండి. మ్, దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని మరియు వాట్సాప్ని కూడా ఫాలో అవ్వండి. ధన్యవాదములు.